Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ ఏంటంటే, ఆ పోస్ట్ దేని గురించి అంటే, పునీత్ రాజ్ కుమార్ గారు చైల్డ్హుడ్లో ఉన్నటువంటి ఒక వీడియోని పెట్టి ఎంత బాగా చేశారు అంటూ, చాలా బాగా నటించారు అంటూ పెడుతూ, అదే కాకుండా కన్నడ రాజ్ కుమార్ గారి గురించి కూడా ఆయన చేసిన అనేక క్యారెక్టర్స్ మూవీస్లో సంబంధించిన పిక్స్ పెడుతూ తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు ఆ పోస్ట్ వీడియోని పెట్టడం జరిగింది. అయితే కన్నడ వాళ్ళందరికీ కూడా కన్నడ రాజ్ కుమార్ గారు చాలా చాలా సుపరిచితులే. కన్నడకు సంబంధించిన ఎవరికైనా సరే రాజ్ కుమార్ గారు తెలియని వారు అంటూ ఉండరు. అదేవిధంగా పునీత్ రాజ్ కుమార్ గారు కూడా కన్నడలో చాలా మంచి పేరు సంపాదించారు. ఇప్పటికీ కూడా పునీత్ రాజ్ కుమార్ గారు చనిపోయినప్పటికీ చాలామంది ఆయన పేరుతో స్వచ్ఛంద సేవా సంస్థలు నడపడం, అనేక మందికి అన్నదానాలు చేయడం, ఇలాంటి ఎన్నో మంచి పనులు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఎంత మంచి పేరు సంపాదించుకున్నారో పునీత్ రాజ్ కుమార్ గారు దాన్ని బట్టి తెలుస్తూ ఉంది. ఆయన చిన్నప్పటి నుంచి కూడా మూవీస్లో యాక్ట్ చేసేవారు. ఆ వాటికి సంబంధించిన వీడియోని ఈరోజు తన సోషల్ మీడియాలో పెడుతూ రాజ్ కుమార్ గారి గురించి, పునీత్ రాజ్ కుమార్ గారి గురించి కూడా ఆ పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.